అదే సమయంలో మైనార్టీలు, క్రిందసారి మైనార్టీలు మ్యాక్సిమం వైసీపీకే వచ్చినాయి.
హ్మ్. హ్మ్.
చివరికి 2014 కూడా మైనార్టీలు టీడీపీకి లేరు.
అవును.
ఈ దఫా మైనార్టీలు ముగ్గురు గెలిచారు.
హ్మ్.
అంటే అన్ని వర్గాల నుంచి తిరస్కరణ గురయ్యారు. ఇప్పుడు ఏదో ఒక వర్గం అనడానికి ఏం లేదు jagan, అన్ని వర్గాలు తిరస్కరించడం అన్నటువంటి కాన్సెప్ట్ ఎందుకు వచ్చింది అన్నటువంటిది ఇంకా సమీక్షించుకోవట్ల.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది
కులాలను తమ వైపు తిప్పుకోవడానికి బాబు గారు పైకి కనిపించేంత పెద్ద స్కెచ్ అయితే ఏం వేయలేదు. కానీ jagan గారు పెద్ద స్కెచ్ వేశారు. ఏంటి అంత బాబు గారిని చూసి ఆకర్షించి చివరికి రెడ్డి సామాజిక వర్గం కూడా ఇటు రావడానికి, jagan మీద అంత వ్యతిరేకత రావడానికి ఏంటి కారణం అంటే?
సింపుల్ లాజిక్. ఇప్పుడు చంద్రబాబు గారిని వెంటాడుతున్నారు, వేటాడుతున్నారు, అవమానిస్తున్నారు వాళ్ళ కుటుంబాన్ని అన్న చాలా పెద్ద కసి ఏదైతే వచ్చిందో అది ఆ కులం మొత్తం పోలరైజ్ అవ్వడానికి కారణమైంది.
హ్మ్.
అందులో వాళ్ళ ఆర్థిక మూలాలు దెబ్బతీస్తున్నారు ఇదంతా కూడా.
హ్మ్.
రెండోది, పవన్ కళ్యాణ్ అవమానిస్తున్నారు, అవహేళన చేస్తున్నారు అన్నటువంటిది కాపు సామాజిక వర్గం మొత్తం యునైట్ అవ్వడానికి ఉపయోగపడింది.
హ్మ్. హ్మ్.
ఆ రెండు సామాజిక వర్గాలు కూడా పోలరైజ్ అయిపోయినాయి. అటు చంద్రబాబు వెనక, ఇటు పక్కన పవన్ కళ్యాణ్ వెనక.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ రెండు అతిపెద్ద శక్తి అయింది.
హ్మ్.
ఈ రెండు శక్తులు కూడా అత్యంత ప్రభావితమైనటువంటిది మిగతా వాళ్ళ మీద.
హ్మ్.
అది వైశ్య, బ్రాహ్మణ, తర్వాత క్షత్రియ ఇట్లాంటి.
అవును. క్షత్రియ.